నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటని చూస్తున్నారా, చక్కగా వెజిటబుల్స్తో చేసిన ఊతప్పంలాగా. నేనైతే ఊతప్పంలాగా అంటున్నానంటే కొంచెం పిండిని వాడానండి, వెజిటబుల్స్ ఎక్కువ వేసాను కాబట్టి వెజిటబుల్స్తో చేసిందని చెప్తున్నాను. మరి ఇక్కడ పిండి కొంచెం జారుగా కాకుండా కొంచెం గట్టిగా నీళ్ళు లేకుండా కలుపుకుంటే పునుగుల్లాగా కూడా వేసుకోవచ్చు. పిండి తక్కువగా వెజిటబుల్స్ ఎక్కువగా ఉంటే మంచి హెల్తీ ఫుడ్ కూడా పిల్లలకి, కొన్ని వెజిటబుల్స్ తినను అనుకునే వాళ్ళకి, తినరు అనుకునే వాళ్ళకైతే ఈ విధంగా చేసి పెడితే చక్కగా తింటారు. మరి ఇంగ్రీడియంట్స్ ఏమేమి కలిపానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజు అయితే ఇక్కడ నేను సొరకాయతో చేసుకుంటున్నానండి ఈ టిఫిను. ఇది టిఫిన్గానే కాదు, ఈవినింగ్ స్నాక్గా వేసుకోవచ్చు. అలాగే డిన్నర్ ఎవరైనా లైట్గా చేయాలి, రైస్ కాకుండా అనుకునే వాళ్ళకి కూడా ఇది చాలా చాలా బాగుంటుంది. మరి ఇక్కడైతే నేను సొరకాయ సగం ముక్క వరకు తీసుకున్నాను. ఇది మొత్తం కూడా తొక్క తీసేసి ఇప్పుడు క్యారెట్ తురిమినట్లుగా తురిమి పెట్టుకోబోతున్నాను. క్యారెట్ అయితే ఆల్రెడీ రెండు క్యారెట్లు తురిమి పెట్టుకున్నాను. ఇక్కడ క్యాబేజ్ని సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయ ఒకటి, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే దీంతో పాటుగా జీలకర్ర, కొంచెం సాల్ట్ కూడా పెట్టేసుకుంటున్నాను. పిండి ఏమేస్తాననేది చివరికి చెప్తాను. ఇదైతే ముందుగా పీల్ తీసేసి మొత్తం కూడా సన్నగా తురిమి పెట్టుకుంటున్నాను, క్యారెట్ తురిమినట్టుగా. ఇది ఇప్పుడు మొత్తంగా సన్నగా కట్ చేసుకొని నిలువుగా నాలుగు ముక్కలుగా క్యారెట్ తురిమే దాంతోనే తురిమి పెట్టుకుంటున్నానండి. క్లీన్ చేసుకుంటున్నాను ఒకసారి. ఇక్కడైతే నేను క్యారెట్ తురిమే దాంతో ఇలా మిడిల్కి కట్ చేసుకొని తురిమి పెట్టుకుంటున్నాను. చూసారు కదా, మొత్తం తురిమి పెట్టుకున్నాను. ఇక్కడ నేను మనకి సొరకాయ అనగానే నీరు వచ్చేస్తుంది. ఇప్పుడు పిండిలోకి నైంటీ పర్సెంట్ వరకు అయితే నీళ్ళు అవసరం లేదండి. చూడండి, మొత్తం నీరు నీరుగానే ఉంది. ఇప్పుడు ఇందులోకి నేను మిగిలినవన్నీ కూడా వెజిటబుల్స్ వేసేసుకుంటున్నాను. క్యాబేజీ, అలాగే క్యారెట్, దీంతో పాటుగా కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్, కొంచెం కరివేపాకు. ముందు ఇవన్నీ కలిపేస్తున్నాను. మొత్తం వెజిటబుల్స్ అన్నీ కలిపేసిన తర్వాత ఇందులోకి పిండి తీసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఒక కప్పు వరకు గోధుమ పిండి, అలాగే రెండు కప్పుల వరకు బియ్యం పిండి తీసుకుంటున్నాను. గోధుమ పిండి ఒక కప్పు, అలాగే బియ్యం పిండి కూడా. సాల్ట్ కూడా వేసేసానండి. పచ్చిమిరపకాయ ఘాటు సరిపోతుంది. ఇక్కడ నేను చట్నీతోనే సర్వ్ చేసుకుంటాను కాబట్టి ఈ మాత్రం ఘాటు సరిపోతుంది నాకు. చట్నీ లేకుండా డైరెక్ట్గా తినేవాళ్ళైతే ఇంకొక రెండు పది మూడు పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు.
ఇక్కడైతే ఒక కప్ వరకు వాటర్ తీసుకుంటున్నాను. మరీ ఎక్కువగా పలచగా కూడా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. కంప్లీట్గా ఒక కప్ వరకు నాకు వాటర్ పట్టింది ఇక్కడ. పది నిమిషాల తర్వాత అయితే నేను పిండిని ఇలాగే ఉంచేసి పాన్ పెట్టుకుంటున్నానండి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి dosa పాన్ పెట్టుకున్నాను. ఇక్కడైతే పాన్ హీట్ అయిందో లేదో చూస్తున్నానండి. రెండు డ్రాప్స్ వాటర్ వేస్తే చాలు తెలిసిపోతుంది. ఇక్కడ నేను ఇందులోకి ఆయిల్ ముందు వేయట్లేదండి, నాన్ స్టిక్ పెనమే కాబట్టి. మీరు మామూలు పెనం అయితే కొంచెం రెండు డ్రాప్స్ ఆయిల్ వేసుకోవచ్చు. నేను కలిపి పెట్టుకున్న పిండిని గరిటతో ఇలా వేసుకుంటున్నాను. నాకైతే కొంచెం వెడల్పుగా వేసుకుంటున్నాను, మీరు చిన్న చిన్నవి చేసుకున్నా పర్వాలేదు. ఇలా కొంచెం వేసి గరిటతో ఇలా నొక్కితే చాలు. కానీ ఇక్కడ నేను లో ఫ్లేమ్లో పెడుతున్నానండి, ఎందుకంటే అన్ని వెజిటబుల్స్ చక్కగా మనకి ఉడికిపోవాలి అంటే లో ఫ్లేమ్లోనే ఉండాలి. రెండు నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. ఆవిరికి వెజిటబుల్స్ అన్నీ చక్కగా ఉడికిపోతాయి. రెండు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. కొంచెంగా ఆయిల్ వేస్తున్నాను దీంట్లోనే, గరిటతో తీసుకొని కొద్దిగా వేస్తున్నాను. మీకు బ్రష్ ఉంటే ఆయిల్ బ్రష్, ఆయిల్ జస్ట్ బ్రష్తో అప్లై చేసినా చాలండి. కొంచెంగా కదిలిస్తున్నాను, అయినా రెండు నిమిషాలు ఉంచుతున్నాను, ఇంకా ఇంకా పచ్చిగా ఉంది కాబట్టి. మూత తీస్తున్నానండి నేను రెండు మూడు నిమిషాల తర్వాత. చూడండి చక్కగా డ్రై అయిపోయినట్లుగా తెలుస్తుంది. రెండో వైపుకి టర్న్ చేస్తున్నాను. చూసారా, వెజిటబుల్స్ క్యాబేజీ అంతా తెలుస్తుంది మనకి చిన్న చిన్నగా. పిండి తక్కువ, వెజిటబుల్స్ మాత్రమే ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ పైన కూడా కొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నాను. కొన్ని వెజిటబుల్స్ తినరు అనుకునే వాళ్ళకైతే ఇలా ట్రై చేయండి, పిల్లలకి చాలా చాలా హెల్తీ. ఇప్పుడు కూడా మూత పెట్టేస్తున్నాను రెండు నుంచి మూడు నిమిషాల పాటు. ఇక్కడ మూత తీస్తున్నాను మూడు నిమిషాల తర్వాత. చూడండి చక్కగా అతుక్కోకుండా అయిపోయింది పాన్కి. ఇప్పుడు నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, హెల్దీ బ్రేక్ఫాస్ట్ మీకు రెడీ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్గా కానివ్వండి, డిన్నర్గా కానివ్వండి, అలాగే స్నాక్గా కానివ్వండి. చూసారు కదా, వెజిటబుల్స్తో ఉత్తప్పంలాగా రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.